PunyaKshetram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎక్కడెక్కడో వరద పాయసం గురించి చూసే ఉంటాం. అలానే కొడకంచిలోని శృశాంతక లక్ష్మీ నారసింహ వనంలో జరిగిన వరద పాయసాన్ని చూసేద్దాం. అలానే ఇప్పటికీ ఇది చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది ఇదొక అందమైన కొండ ప్రదేశం అని. ఇంతకీ ఎక్కడ అంటున్నారా? తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కొడకంచి గ్రామం. కొడకంచినా ఎక్కడో విన్నట్టుందే, కంచిలా అనిపిస్తుందే అనుకుంటున్నారా? అవునండి, అప్పటి రోజుల్లో కంచికి వెళ్ళినా వెళ్ళకపోయినా కొడకంచికైనా వెళ్ళాలి అనుకునేవారట. మహిమాన్వితమైన ప్రసిద్ధిగాంచిన ఈ రోజుల్లో కాదు ఆ రోజుల్లో చాలా సుప్రసిద్ధమైన ఆలయం ఆదినారాయణ ఆలయం. కంచిలో ఉన్నట్లే ఇక్కడ కూడా బంగారు వెండి బల్లులుంటాయి. మీరు ఒకటి చూపిస్తూ ఒకటి చెప్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఆ ఆదినారాయణ స్వామి ఆలయం ఉన్న కొడకంచి గ్రామంలోనే ఆ అడవిలోనే మనకు ఈ శృశాంతక లక్ష్మీ నారసింహవనం కనిపిస్తుంది. అసలు దేవుడు ఉన్నాడా లేడా అన్నట్లుగా అంత పెద్ద అడవిలో ఆ చిన్న కొండ బండల మధ్య స్వామివారు కొలువై ఉంటారు. ఇక వరద పాయసం గురించి చెప్పాలంటే ప్రతి శ్రావణ మాసంలో రెండవ లేదా మూడవ శనివారం ఇలా వరద పాయసం పోస్తారు. ఇక వరద పాయసం తయారీ మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ గ్రామ పెద్దగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ బాధ్యతని నిర్వహిస్తారు. ముందుగా శనివారం నాడు స్వామివారి కొండకి పక్కనే ఆనుకుని ఉన్న పల్లంగా చదునుగా ఉన్న ప్రదేశంలో ప్రసాదాలు చేయడం మొదలు పెడతారు వంటవాళ్ళు. అలా అర్చక స్వామి వచ్చి గుడిలో కూర్చున్నారు అని తెలిసిన తర్వాత తప్పెట్లు మోగించుకుంటూ ప్రసాదాన్ని ఇక్కడి నుంచి స్వామివారి గుడి వరకు తీసుకుని వస్తారు. రాను రాను జనం తగ్గిపోవడం, భక్తి తగ్గిపోవడం లాంటి వాటి కారణం చేతనో మరే కారణం చేతనో గ్రామస్తులు ఈ క్రతువులో పాల్గొనడానికి ఎక్కువ ఉత్సాహం చూపించట్లేదు. కానీ ఒకప్పుడు చాలా అందంగా ఎక్కువ మంది కలిసి ఇలా వరద పాయసాన్ని పోసేవాళ్ళట. ఇప్పటికీ అన్ని లక్ష్మీనారసింహ దేవస్థానాలలో జరుగుతున్నట్లే ఆ రోజుల్లో ఎంతో వైభవోపేతంగా కళకళ్లాడుతూ ఉండేదట. ఆ విషయం కూడా ఇక్కడి గ్రామస్తులే చెప్పారు. ఇలా భక్తి శ్రద్ధలతో చెప్పులు లేకుండా ఆ అడవిలో స్వామివారి గుడికి ప్రసాదాన్ని తీసుకొస్తారు అక్కడి వాళ్ళంతా. ముఖ్యంగా ఆ ప్రసాదాన్ని మోసేది చేసేది ఆ ఊరి గ్రామ పెద్దలు. అప్పట్లో దొరలు ఉండేవి నడిపించేవారట. అదే ఇప్పటికీ నడుస్తూ ఉంది. ఇలా ప్రసాదంతో పాటు కొంతమంది గ్రామస్తులు వస్తే అప్పటికే వచ్చి ఉన్న మరికొంతమంది గ్రామస్తులు వీళ్ల రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ తర్వాత అర్చక స్వామి పూజలు నిర్వహించి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇంతకీ మాకు గుడి కనిపించనే లేదు, దేవుడు కనిపించనే లేదు అని అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బండలు ఉన్నాయి కదా, ఈ మధ్య ప్రదేశమే మనం కూర్చునే గుడి. అలానే స్వామివారు ఎక్కడుంటారో తెలుసా? ఈ రెండు బండల నడుమ ఓ బండకి చెక్కబడి ఉంటారు. ఆ స్వామిని చూసే ముందు ఈ అర్చక స్వామి చేసే పూజని ఓసారి చూద్దాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షికోత్సవ పూజాం కరిష్యే. నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం తదంగ కలశ గణాధిపతి ఆరాధనం చ కరిష్యే.
ఇలా స్వామివారు ఏం చేస్తున్నారో చూస్తూ ఉండండి. అంతలోపు మీకు మంచి కథ చెప్తాను. కథ కాదు, ఇది నిజంగా జరిగినదేనట. హైదరాబాద్ మహానగరానికి ఎంతో సమీపంలో ఉంది అనే కానీ చాలా చక్కటి పల్లె వాతావరణం. మనుషులు కూడా స్వచ్ఛంగా ఉంటారు పల్లెటూరి వారిలాగా. అయితే విషయం ఏంటి అని అంటే, ఇలాంటి పల్లెకి ఈ కొడకంచికి దాదాపుగా ఒక ఏడేళ్ల క్రితం ఓ పెద్ద ఆయన వచ్చారు. ఆయనకి కలలో లక్ష్మీ నారసింహస్వామి కనిపించి తాను ఇక్కడున్నట్లుగా చెప్పారట. అందుకని స్వామిని దర్శించుకోవడం కోసం ఆయన కొడకంచికి బయలుదేరి వచ్చారు. కొండ మొత్తం చూశారట. అక్కడ తిరగడం, ఇక్కడ తిరగడం, స్వామి ఎక్కడున్నాడా అని చూడడం అంతా చూసిపోయారట. మొదటిసారి కనిపించలేదు. రెండోసారి కూడా స్వామివారి కోసం వచ్చారు. గ్రామస్తుల సహాయంతో శృశాంతక నారసింహవనం చేరుకొని అక్కడి నుంచి స్వామివారి గుడికి వచ్చారు. అయితే ఎంత వెతికినా ఈ గుహలాగా ఉండే ప్రదేశం కనిపించిందే గాని ఆయనకి ఎక్కడా స్వామివారి ప్రతిమ చిన్నది కూడా కనిపించలేదు. దాంతో చాలా ఆలోచించాడు, చాలా బాధపడ్డాడు. స్వామి నాకెందుకు కనిపించట్లేదని అనుకున్నారు. మరలా మూడోసారి వచ్చారు. ఈసారి అక్కడ ఇక్కడ వాళ్ళని అడిగి ఖచ్చితంగా స్వామివారు ఎక్కడ ఉంటారో తెలుసుకోవాలని గట్టిగా కంకణం కట్టుకున్నారు. దాంతో ఆ గ్రామస్తుల సహాయంతో స్వామివారు ఎక్కడున్నది తెలుసుకున్నారు. అంటే ఆ బండ మీద ఉన్న సంగతి తెలుసుకున్నారు. ఆ తర్వాత ఆయన ఇది గమనించి ఇలా వచ్చిన జనాలకి స్వామివారు కనిపించకపోతే ఎలా అనుకొని ఇలాంటి ఒక రూపాన్ని తయారు చేసి లక్ష్మీనారసింహస్వామి మనకు కనిపించేలాగా పెట్టారు. అంటే అక్కడ కనిపిస్తుంది కదా స్వామివారి రూపం, అది తయారు చేయించి పెట్టి అలానే దాని ముందు ప్రసాదాలు పెట్టుకోవడానికి వీలుగా ఓ బండలాగా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ప్రసాదాలు తయారు చేసుకోవడానికి ఈ గుడికి ముందు వైపు మెట్ల కంటే కొంచెం ముందుగా ఒక చిన్న రేకుల షెడ్ కూడా వేయించారు. ఆయన ఇంకా స్వామివారికి ఎన్నో చేయాలని చాలా భక్తిగా పనిచేసేవారట. కానీ ఆయన కరోనా సమయంలో చనిపోయారు.
అయితే అప్పటి నుంచి మళ్ళీ స్వామివారిని చూసుకునే దిక్కే లేదు. ఎవరో ఎప్పుడో ఒకసారి స్వామివారి దగ్గర సత్యనారాయణ వ్రతం చేయించుకుంటారట. ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరు వెళ్ళి చూసొస్తారట. అంతే తప్ప నిత్య పూజలు, నిత్య అభిషేకాలు ఇక్కడ జరగట్లేదు. ఇలా చేసే అంత భక్తి శ్రద్ధలు, సమయం కూడా జనాలకి ఉండాలి కదా. అంతవరకు ఎందుకండి, సంవత్సరంలో ఒకసారి చేసే ఈ వరద పాయసాన్ని చూడ్డానికి కూడా జనాలకి తీరిక లేకుండా ఉంది అంటే మరి ప్రతిరోజు అర్చన అభిషేకం చేయడానికి ఆ ఊరి వాళ్ళకి ఓపిక ఉండాలి కదా. అలా అని గ్రామస్తులు ఈ స్వామివారి దగ్గర ఏ కోరికలు తీరవు, ఈయన మహిమలేని దేవుడు అని ఎప్పుడూ చెప్పరు. ఎవరిని కదిలించినా సత్యమైన దేవుడు లక్ష్మీనారసింహుడు, మేమేం కోరుకున్నా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అన్ని కోరికలు తీర్చే స్వామివారు అక్కడే ఉండగా ప్రతిరోజు కొంత సమయాన్ని ఖర్చు పెట్టి ఎక్కడో ఊరికి దూరంగా కొండల లోపల ఉన్న స్వామివారికి అర్చన అభిషేకం అంటూ డబ్బులు సంపాదించే పనిని మానుకోవడం దండగ అని ప్రజలందరం అనుకుంటూనే ఉన్నాం కదా. ఇకపోతే ఇలా చేసిన తర్వాత ఇప్పుడు అభిషేకం మొదలవుతుంది. అలానే స్వామివారి దర్శనం కూడా మనకు కలుగుతుంది. చూస్తున్నారా, రెండు బండల మధ్యన స్వామివారు ఎలా ఉన్నారో కనిపించి కనిపించకుండా, మనుషులకి దొరకకుండా ఎంతో తెలివిగా ఓ బండ మీద చెక్కబడి ఉన్నారు కదా. అలానే మనం గమనిస్తే స్వామివారిని చెక్కిన ఆ బండ భాగం ఏదో గొక్కిరి గొక్కిరిగా అనిపిస్తుంది. బండ అంతా ఒకలా ఉన్నప్పటికీ స్వామివారు చెక్కబడిన వైపు మాత్రం మరొకలా కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారా, ఆ బండల మధ్యలో మనుషులు, ఈ బండల మధ్యలో స్వామి. ఇలా స్వామి కంటికి కనిపించకుండా దాగుడు మూతలు ఆడుతాడు మనుషులతో. మరి అలాంటి స్వామికి మనం ఎలా అభిషేకం చేయగలమనుకుంటే ఈ బండ వెనుక నుంచి పైకెక్కి అక్కడి నుంచి స్వామివారికి అభిషేకం చేస్తారు. ప్రస్తుతం అందరి దేవాలయాల్లో చేసినట్లుగా ప్యాకెట్ పాలతో, ప్యాకెట్ నెయ్యితో, అంటే ఎందుకు చెప్తున్నాను అంటే అది ఏ కొవ్వు పదార్థమో తెలియదు, ఆ పాలు ఏ రసాయనాలో తెలియదు. అలాంటి వాటితో ఇక్కడ కూడా బ్రహ్మాండంగా అభిషేకం చేశారు స్వామివారికి. ఆ తర్వాత ఇక్కడ కనిపిస్తున్న స్వామివారి చెక్క రూపానికి పూలమాలలు ప్రసాదం సమర్పించారు. ఇంతకీ ఈ చెక్కని ఇక్కడ ఎవరు పెట్టారో తెలుసా? అదేనండి, నీటికి వేడికి పాడవకుండా ఓ చెక్క మీద స్వామివారిని ఇలా చిత్రించి ఇక్కడ ఉంచారు. అది ఎవరో తెలుసా? ఇందాకే మనం చెప్పుకున్నాం కదా అండి, ఒక హైదరాబాద్ వాసి అని, ఆయనే. అలా ఇక్కడ స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి స్వామివారి ఎదురుగా ఉన్న గుట్ట మీదకి ఎక్కుతారు. ఈ గుట్ట మీద అంటే మనం ఇప్పుడు ఎక్కబోయే గుట్ట మీద ఓసారి స్వామికి ఎదురుగా వరద పాయసం పోస్తారు.
అలా వరద పాయసం అంటే మనకు తెలిసి తెల్లని సగ్గుబియ్యం వేసిన పాయసం కదా. కానీ ఇక్కడ వీళ్ళు స్వామివారికి ఏదైతే ప్రసాదంగా పులిహోర, పరమాన్నం పెట్టారో వాటినే అన్నిటినీ కలిపి అందులో కొంచెం నీళ్లు కూడా పోసి జారుగా పాయసంలాగా ఆ బండ మీద పోస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బండ మీదనే స్వామివారు గుర్రంతో వచ్చి ఆగిన ఆ గుర్రం అడుగు ఉంటుంది అని చెప్తారు. ఆ బండ అడుగు పెట్టిన చోట బండ లోపలికి వెళ్ళినట్లుగా చెప్తారు. అలానే స్వామివారి అడుగులు కూడా పెద్దవిగా రెండిటిని కలిపి ఉంచినట్లుగా అక్కడ మనకు కనిపిస్తుంది. ఇలా ఈ బండ మీద మనం వరద పాయసం పోసిన తర్వాత మళ్ళీ ఆ పక్కనే ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి సరాసరి చెరువులోకి వెళ్ళేటట్లుగా మరొక్కసారి వరద పాయసం పోస్తారు. అక్కడితో ఈ తంతు పూర్తవుతుంది. అలానే మీకు అనిపిస్తుందా నాలాగే, అసలు అక్కడ ఎవరు చెక్కారు, ఎప్పటి నుంచి ఉంది, ఆ స్వామివారి చరిత్ర ఏంటి అని ప్రశ్న అడగాలనిపిస్తుందా? నాకు కూడా అదే అనిపించింది. అందుకే ఆ గ్రామస్తులందరినీ అడిగాను. అయితే ఎవరైనా మాకు తెలీదు మాకు తెలీదు, మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం, అంతవరకే తెలుసు అన్నారు. అలానే ఇక్కడ అర్చక స్వామి ఉన్నారు కదా, ఆయన్ని కూడా అడిగితే ఆయన కూడా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటిది, అప్పటి నుంచి ఇక్కడ ఇలానే జరుగుతుంది, అప్పటి పెద్దవాళ్ళు ఇక్కడ వరద పాయసం పోసేవాళ్ళు, దాన్ని అదే ఆచారంగా మేము తీసుకుని వస్తున్నాము అని చెప్పారు. మరి నాకు తెలిసినంతవరకు ఎవరైనా గొప్ప భక్తుడు ఆ బండల మధ్యలో కూడా కూర్చొని అంత నిష్టగా స్వామివారిని చెక్కగలిగి ఉంటారు. ఆ స్వామికి ఆయన పూజలు చేసుకొని అక్కడే ధ్యానం చేసుకొని ఉండొచ్చు. లేదంటే ఈ రణగొణ ధ్వనులకి, ప్రజలకి, ఊళ్ళకి దూరంగా ఆ కొండలలో గుహలో కూర్చొని తపస్సు చేసుకోవడానికి ఎంతో బాగుంది అనుకొని ఎవరైనా భక్తుడు తపస్సు చేసుకుంటూ ఉంటే మన లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ రెండు బండల మధ్య స్వయంభువుగా వ్యక్తమై ఈ భక్తుడితో మాట్లాడుతూ ఉండుండొచ్చు. అంటే ఎలా? భక్తుడికి వినిపిస్తారు కానీ కనిపించరు. ఇక్కడే ఉన్నాను అంటారు, వెతకమంటారు, ఎంత వెతికినా కనిపించకుండా ఉంటారు. ఆ తర్వాత ఎప్పటికో భక్తుడు స్వామివారిని అక్కడ కనిపెట్టి ఉండొచ్చు. ఇది కూడా నా ఆలోచన మాత్రమే. లేదంటే ఎప్పుడైనా లక్ష్మీ నారసింహస్వామి అలా విహారానికి వచ్చినప్పుడు ఇక్కడేదో బాగుంది అని ఇక్కడే ఉండిపోయి ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ లక్ష్మీ నారసింహస్వామి ఇక్కడ శాంతంగా చల్లగా కొలువున్నారు. ప్రజలు ఏది కోరుకుంటే అది తీరుస్తున్నారు. అంటే అనవసరమైనవి అధర్మమైనవి కాదనుకోండి, ధర్మంగా మనం కష్టాల్లో ఉండి కోరుకుంటే ఆ సమయానికి స్వామివారు మనల్ని రక్షిస్తారు. ఇక నేను ముందుగా చెప్పాను కదా, బండ అంతా ఒకలా ఉన్నప్పటికీ స్వామివారు ఉన్న బండ మాత్రమే గొక్కిరు గొక్కిరుగా ఏదో ఒకలా ఉంది అని. మరి ఇది ఎందుకు ఇలా తయారయ్యింది? ఏదైనా ప్రకృతి వైపరీత్యమా, లేదంటే స్వామివారి మహిమ, లేదా స్వామివారి విగ్రహాన్ని చెక్కే ముందు ఆ శిల్పి ఈ మొత్తం కూడా చెక్కారా అన్నది తెలుసుకోవాలి. స్వామివారు ఉన్న వైపు ఉన్న బండ ఎలా ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాం. మీరు చూడాలనే నేను మరింత స్లోగా పెట్టాను వీడియోని. ఇదండి విషయం. మనం చాలా కోల్పోయాం. ఎన్నో వేదాలని, ఉపనిషత్ సారాలని కోల్పోయినట్లుగా మన గ్రామంలో ఉండే దేవీ దేవతల వయస్సుని, విశిష్టతని, కొన్ని ఆచార వ్యవహారాలని మరచిపోతూ వస్తున్నాం. ఇలా మరచిపోవడం వల్ల వచ్చే నష్టమేంటి? మనకు నష్టమా, భగవంతుడికి నష్టమా, సృష్టికి నష్టమా అని అంటే మనకే నష్టం. కనుక ఇప్పటి నుంచైనా మన ఇంట్లో ఉన్న పిల్లలకి మన ఊరిలో ఉన్న గుడులేంటి, ఆ ఆలయంలో ఉన్న విగ్రహాలు ఎప్పుడు ప్రతిష్ఠించబడినవి చెప్పండి. అలానే వాళ్ళ పిల్లలకి కూడా ఆ విషయాలు తెలియచేయాలి అని కూడా చెప్పండి. ఇలా మనం తెలిసినవి గ్రంథస్థం చేయడం లేదా వీడియో రూపంలో రికార్డ్ చేసి పెట్టడం, కాదు అంటే పిల్లల పిల్లలకి చెప్తూ వెళ్ళడం అన్నది మన ఆచారాలని నిలుపుకోవడానికి మంచి మార్గం. కానీ ఈ రోజుల్లో ఎలా తయారవుతుందంటే మాయలు మహిమలు ఉంటే చాలు అలాంటి దేవీ దేవతల్ని కొలవడం, వాళ్ళ గుడులకి తిరగడం, అసలైన గుడుల్ని మర్చిపోవడం, జాతరలు ఉత్సవాల్లో డీజేలు అనడం, ఇలా రకరకాల వింత పోకడలకి పోతూ ఉన్నాం. దీనివల్ల ఏమైనా లాభం ఉందా అని ఆలోచిస్తే లాభం లేకపోగా నష్టమే ఎక్కువ. కనుక దయచేసి అందరూ ఆలోచించండి. ఇక చివరిగా ఒక్క మాట, మనం ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసినా లేదా ఇంకెక్కడ చేసినా ఆచార్యులు, అర్చకులు అందరూ కూడా బయట ప్యాకెట్ పాలని కొనడం లేదా ప్యాకెట్ పెరుగు, నెయ్యి వాడుతూ ఉంటారు. అందులో ఎంతవరకు అవి సరైనవి? మనం ఎప్పుడైనా సరే దైవకార్యం చేసేటప్పుడు చిన్న ఎంగిలి కూడా చేయం. అలాంటిది ఆ పాలు రసాయనాలు, ఆ పెరుగు మంచిది కాదు, ఆ నెయ్యిలో పంది కొవ్వు ఉందో మరే ఆవు కొవ్వు ఉందో మనకు తెలియదు. అలాంటి వాటిని కొని స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఎంత పాపం కలుగుతుంది. కనుక ఆ విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఇక ఈ అర్చక స్వామి ఏం చెప్తున్నారో విందాం.
ఈ నరసింహస్వామి ఎనిమిది వందల సంవత్సరముల దేవాలయము. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము వరద పాశమని పోస్తాం. శ్రావణ మాసానికి లాస్ట్ వారం వర్ష వర్షాకాలం స్టార్ట్ కాగానే ఇక్కడ ప్రత్యేక పూజలు స్టార్ట్ అవుతాయి. నరసింహస్వామి శ్రీ మహావిష్ణువుకు శ్రావణ మాసం ముఖ్యం కాబట్టి శ్రావణ మాసంలో పూజలు అవుతాయి. లాస్ట్ వారము ఆఖరి వారం నాడు వరద పాశమని మహానైవేద్యం పెట్టి వరద పాశం పోస్తాం.
అసలు ఇలా ఎందుకు పోయాలి? ఈ దేవుడు ఇక్కడ ఉన్నారని ఎలా తెలుసు?
వర్షాలు సకాల వర్షాకాలము స్టార్ట్ కాగానే వర్ష వర్షాలు బాగా కురియాలని చెప్పని ఈ వర్షాల వర్షాకాలంలో ఆఖరి వారం వరకు చెరువు నిండి నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత అవే నీళ్లతోటి ప్రసాదం తయారు చేసి దాంతో అదే ప్రసాదంగా చేస్తాం.
అసలు ఆ స్వామి ఆ బండల మధ్యలో ఎలా ఉన్నారు?
అది దే- అది ఇప్పటి వరకు మాకు కూడా ఎవరు చెప్పలేదు, మాకు కూడా తెలియదు. అప్ప- అప్పటి నుంచి ఎనిమిది వందల సంవత్సరాల కింద అయితే దానికి చెక్కబడి ఉన్నది.
ఇలా వరద పాయసం ఉమ్.
అది దొరవారి చూసి చెప్పిండు అనమాట.
ఆహా.
ఇక్కడ కొడకంచి దే- ఆదినారాయణ స్వామి గుడి నుంచి కూడా సేవ పోతుండే అక్కడికి.
ఉమ్.
పొద్దుటి నుంచి హోమాలు చేసి మూడు నాలుగు గంటలకు అట్లా వరద పాశం ఈ కార్యక్రమం నాలుగు ఐదు మూడు నాలుగు ఐదు గంటలకు చేస్తుంటే.
అంటే వరద పాయసం పోస్తే వానలు వానలు పడతాయా లేదా
వానలు కురిసిన తర్వాత మహానైవేద్యం పెడతాం.
వానలు కురిశాక నైవేద్యం పెడతారు.
ఉమ్. ఆ స్వా- స్వామి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం శ్రావ వర్షాకాలం స్టార్ట్ కాగానే చెరువు నిండిపోతుంది ఈ సమయం వరకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ- అదే చెరువు నీళ్ళతోటి నై- మహానైవేద్యం వండి నా వరద పాశం అని పోస్తుంటాం.
ఉమ్. అయితే ఇక్కడ శృశాంతక నారసింహవనం అని బోర్డు ఉంది.
ఉమ్.
అసలు శృశాంతక అంటే ఏంటి?
అదొక అవతారం. సుశాంతత అంటే శాంతికి, శాంతి కోసం, శాంతికి చిహ్నం.
అంటే తాబేలు అలా ఏం కాదు.
ఉమ్. ఉగ్రం కాదు.
ఆహా.
ఉగ్ర నరసింహస్వామి, కూర్మ నరసింహస్వామి ఇవన్నీ దశావతారాలు ఉన్నాయంటో ఇది సుశాంత నరసింహస్వామి ఒక అవతారమే.
ఉమ్. ఉమ్. ఆ రాయిని చీమలు తిన్నట్టు ఉంటుంది అని చెప్పారు. అది చీమలు కొరికి
చీమలు తిన్నది కాదు, అది ప- పగిలి ఆ రెండు రాళ్ళు ఉన్నాయి కదా, ఆ మధ్యలో అన్న నరసింహస్వామి చీల్చుకొని అందులో ఉద్భవించింది.
ఓ ఈ స్వామి వారి మహిమలు ఈ ఊరి వాళ్ళు ఎవరైనా చూసారా?
మహి- స్వామి అనుగ్రహించినప్పటి నుంచి ఇదే ప్రకారంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
ఈ మధ్య జనం తగ్గారు అంటున్నారు, మరి దానికి కారణాలు ఏమైనా?
తగ్గలే, అడవిలో ఉండడం వలన అంతే.
ఇంకా ఏమైనా గుడి గురించి, స్వామి గురించి?
ఏం ఏం లేదు.
మీ పేరు స్వామి?
బద్రీనారాయణాచారి.
ఇలా వరద పాయసం పోసిన తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తున్న దుర్గ గుడి కూడా ఉంటుంది. అక్కడ కూడా బోనాలప్పుడు బాగా చేస్తారట. తర్వాత మనం ఎక్కడైతే వంట చేసామో అక్కడే ఇలా అందరికీ ప్రసాదం పంచుతారు. ఎవరికి కావాల్సినంత వాళ్ళు ఇంటికి కూడా తీసుకుని వెళ్ళొచ్చు.